మనం మన గార్డెన్లో మొక్కల కోసం ఓ డబ్ల్యూడిసి రెడీ చేసుకుంటున్నప్పుడు అండి సెమీ షేడ్లో ఉండాలి. అలాగే మూత కూడా కొంచెం గాలి ఆడేలాగా ఉండాలి. అంటే మనం ఏదన్నా గోను సంచి అటువంటివి వేసుకోవచ్చు, పేపర్ అటువంటివి. మేము ఇక్కడ ఈ టబ్బు పెట్టామన్నమాట. మరి ఇలా క్లోజ్ చేయకూడదండి. ఆ తర్వాత తిప్పడం కూడా చూద్దాము. ఇదిగో చూసారా ఎలా ఉందో నురుగు కింద. కర్ర తీసుకుని క్లాక్ వైజ్లో తిప్పాలి, అంటే గడియారంలో ముళ్ళు తిరుగుతున్నట్టు. ఆ పైన నురుగు కింద వస్తుంది చూసారా, అదంతా బ్యాక్టీరియా అండి. మొత్తం ఎనభై రకాల బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా అంతా బాగా కలిసిపోయేలాగా మనం తిప్పాలన్నమాట. ఇలాగ ఉదయం సాయంత్రం తిప్పితే మంచిది. కనీసం రోజుకు ఒక్కసారన్నా తిప్పాలి. అంతగా కుదరకపోయినా రోజు విడిచి రోజు అయినా మనం తిప్పాలండి. తిప్పేసాక మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసి కొంచెం గాలాడేలాగా వదిలేయాలి. వర్షం నీళ్ళు అవి పడకుండా చూసుకోవాలండి. ఇక దీనికి బెల్లం ఎలా కలపాలి ఏంటన్నది నేను పాత వీడియోస్లో చూపించాను. మనం ఇది ఇంచుమించు మాకు ఒక యాభై అరవై లీటర్ల డ్రమ్ము బోర్ వాటరే వేయాలి. మున్సిపల్ వాటర్ అయితే మనం ఒక వన్ వీక్ పాటు బయట ఉంచేసి ఆ నీళ్ళు వాడుకోవాలి. అంటే దాంట్లో ఉన్న క్లోరిన్ అవన్నీ పోవాలన్నమాట. ఇక దీనికి నేను మొదటిసారిగా కేజీ బెల్లం వేస్తానండి. ఆ తర్వాత నుంచి నీళ్లు మార్చి తీస్తున్నప్పుడల్లా మనం వాడుకున్న దాన్ని బట్టి పావు కేజీ నుంచి అర కేజీ వరకు వేస్తూ ఉంటాను.